Hi, welcome to T S News. ఈ ipl అయ్యింది ఇంత మటుకు ట్వంటీ వన్ మ్యాచెసే. సో కాబట్టి ఇప్పుడే ప్లేయర్ల యొక్క బలం బలహీనతల మీద ఒక అంచనాకి రాలేము. కానీ ఆడినంత మటుకు ఆటగాళ్ల యొక్క పెర్ఫార్మెన్స్ని దృష్టిలో పెట్టుకొని న్యూ ఫైండ్స్ ఎవరు ఎవరు రాణిస్తున్నారు అంచనాల్ని మించి అనేది ఆలోచించినప్పుడు మొట్టమొదటి చెప్పుకోవాల్సినటువంటిది లక్నో సూపర్ జైంట్స్కి దొరికినటువంటి కొత్త బౌలర్ మయాంక్ యాదవ్. తన యొక్క బేస్ ప్రైస్ ట్వంటీ ల్యాక్స్కే అతను జట్టు సొంతమయ్యాడు. కానీ top order batsmen Jonny Bairstow కావచ్చు, లేకపోతే ఆస్ట్రేలియా ఆల్రౌండర్లు మ్యాక్స్వెల్, క్యామరూన్ గ్రీన్ లాంటి వాళ్ళకు కూడా అంతు చిక్కనటువంటి బౌలింగ్ తోటి వాళ్ళని అవుట్ చేసినటువంటి విధానం ఒక్కసారిగా తన యొక్క ఎంట్రీని ఘనంగా చాటుకున్నట్టుగా అయింది. మొదటి రెండు మ్యాచ్ల్లోనూ మూడు మూడు వికెట్లను తీసి ఆడినటువంటి ఫస్ట్ టూ మ్యాచెస్లోనే మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలబడినటువంటి ఏ రేర్ రికార్డ్ తన సొంతం చేసుకోగలిగాడు మయాంక్ యాదవ్. ఏకంగా వన్ ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ కిలోమీటర్ల వేగంతో బాల్స్ని సంధిస్తూ the fastest deliveries in I P L వేసేటువంటి స్థితికి ఎదుగుతూ ఉన్నాడు. Last match of course Gujarat Titans తోటి కేవలం ఒకే ఒక్క ఓవర్ వేశాడు. He conceded thirteen runs. But మొదటి రెండు మ్యాచ్ల్లో మాత్రం అద్భుతమైనటువంటి ప్రదర్శన. సో మొట్టమొదటిగా చెప్పుకోవాల్సినటువంటిది ఖచ్చితంగానే మయాంక్ యాదవ్ గురించి ఈ లిస్టులో. ఆ తర్వాత ఇదే లక్నోకి దొరికినటువంటి మరొక fast bowler Yash Thakur. Yash Thakur నిన్న ఫైవ్ వికెట్స్, కేవలం థర్టీ రన్స్ ఇచ్చి ఫైవ్ వికెట్స్ని సాధించాడు. దాంతో లక్నో మొట్టమొదటిసారి gujarat titans మీద విజయాన్ని నమోదు చేసుకుంది. బేస్ ప్రైస్ ట్వంటీ ల్యాక్స్ తోటి ఆక్షన్లోకి వచ్చినటువంటి ఈ Vidarbha fast bowler forty five ల్యాక్స్కి లక్నో సొంతమయ్యాడు. సో ఇద్దరు కొత్త ఫాస్ట్ బౌలర్లు ఖచ్చితంగానే india కి ఫ్యూచర్ ప్రాస్పెక్ట్ అనేటువంటి అంచనాల్ని కలిగించారు. ఇప్పటికే సెలెక్టర్లు వీళ్ళ మీద ఒక కన్నేసి ఉంచుతారనటంలో ఎటువంటి అనుమానము లేదు. ఆ తర్వాత సిఎస్కే బ్యాటర్ సమీర్ రిజ్వీ ఏకంగా ఎయిట్ పాయింట్ ఫోర్ క్రోర్స్కి ఎన్నో అంచనాలతోటి సిఎస్కే రిజ్వీని కొనుక్కుంది. ఎందుకంటే అంబటి రాయుడు రిటైర్మెంట్, సో మిడిల్ ఆర్డర్ని స్ట్రెంగ్తెన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లాస్ట్ ఇయర్ సిఎస్కే ఇబ్బంది పడినటువంటి విషయాలు చూసాం. ఏదో లక్కీగా డిఫెండింగ్ ఛాంపియన్ అయినా కూడా మొత్తం మీద మిడిల్ ఆర్డర్ డొలతనం కనబడింది కాబట్టి ఆ ప్లేస్ని స్ట్రెంగ్తెన్ చేయాలి అనే ఉద్దేశంతో రిజ్వీ మీద భారీ అమౌంట్ని పెట్టి ఎయిట్ పాయింట్ ఫోర్ క్రోర్స్ కొనుక్కుంది. కానీ అతను ఒక రకంగా రైట్ హ్యాండెడ్ సురేష్ రైనా అని కూడా అంటూ ఉంటారు. ఆ రకంగా భారీ షాట్లు ఆడగలడు, సిక్స్ల మీద సిక్స్లు కొట్టగలడు. ఒక్క బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో మినహాయిస్తే ఆ తర్వాత ఆ ప్రదర్శన చేయలేదు. ఈవెన్ యాక్చువల్గా లాస్ట్ మ్యాచ్ అయితే అతను ప్లేయింగ్ లెవెన్లో కూడా చోటు సాధించలేకపోయాడు. సో కాబట్టి మొత్తానికి కొత్త ఫైండ్ రిజ్వీ, అతనికి కనుక వచ్చినటువంటి అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకునేట్లయితే ఫ్యూచర్లో ఒక మంచి స్టార్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈవెన్ బ్రార్ కావచ్చు, హర్షదీప్ అఫ్ కోర్స్ ప్రూవెన్, అలాగనే హర్షల్ పటేల్, హర్షదీప్ సింగ్, సో ఈ రకమైనటువంటి కొత్త కొత్త బౌలర్లు తెర మీదకి వస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో ఖచ్చితంగానే ఇండియన్ టీం అలాగే ఇండియన్ సెల్ టీం సెలెక్టర్లు వాళ్ళ మీద ఒక కన్నేసేటువంటి విధంగా వాళ్ళ యొక్క ప్రదర్శన ఉంటుంది. మొహసిన్ ఖాన్ కావచ్చు. మొత్తం మీద చూస్తే కనుక ఇప్పటిదాకా జరిగినటువంటి దాంట్లో శశాంక్ సింగ్ లాంటి ఒక హార్డ్ హిట్టింగ్ బ్యాటర్ తెర మీదకి వచ్చాడు. బట్ ఆఫ్ కోర్స్ అతనికి ఆల్రెడీ థర్టీ టూ ఇయర్స్ కాబట్టి మరి ఎంత మటుకు అతనికి india కి ఆడే అవకాశాలు ఉంటాయనేటువంటిది చూడాలి. But just twenty one years old Mayank Yadav, అలాగనే twenty five years old Yash Thakur లాంటి వాళ్ళకి మాత్రం ఫ్యూచర్ చాలా ఆశాజనకంగా ఉంటుంది అనటంలో అనుమానం లేదు. ipl ఇలాంటి కొత్త కొత్త స్టార్స్ని ప్రతి ఏడాది ఎవరో ఒకళ్ళని వెలుగులోకి తెస్తూనే ఉంటుంది. Even last year Tilak Varma అదే రకంగా ఒక్కసారిగా క్రికెట్ వరల్డ్కి పరిచయం అయ్యాడు ముంబై ఇండియన్స్ ఆడుతూ. సో ఇంకా ఈ ipl సీజన్ అయ్యేటప్పటికీ మరి ఎంతమంది స్టార్లు తయారవుతారో చూద్దాం. మరొక వీడియోలో ఇంత మటుకు హైయెస్ట్ పెయిడ్ కానీ వెరీ లోయెస్ట్ పెర్ఫార్మెన్స్ అలాంటి వాళ్ళు ఎవరున్నారు అనేటువంటిది ఇంకో వీడియోలో చూద్దాం. మీరు కూడా మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఏ రకమైనటువంటి వీడియోలు కావాలి అని మీరు కోరుకుంటున్నారో కూడా తెలియచేసేట్లయితే వాటిని కూడా చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది T S News. Please subscribe to T S News. Thank you.